హలో అందరికీ welcome back. ఈరోజు నేను మీ ముందుకి బాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే గల ఒక రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే మూవంకాయ. గుత్తొంకాయ అనేది అందరూ తినే ఉంటారు, అందరూ ఇష్టపడతారు ఆల్మోస్ట్. ఈ మూవంకాయ కూడా దానికి ఏమాత్రం తీసిపోదండి, టేస్ట్లో కానీ టెక్స్చర్లో కానీ అంత బాగుంటుంది. కానీ ప్రిపరేషన్ టైం అయితే చాలా తక్కువ, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే అయిపోతుందండి అంతే. బిజీ మార్నింగ్స్కి చాలా హెల్ప్ అవుతుంది, లంచ్ బాక్స్లోకి అంతా చాలా బాగుంటుంది. సో గుత్తి వంకాయ ప్రిపేర్ చేయడానికి రాని వాళ్ళు ఈ మూవంకాయని హ్యాపీగా చేసేసుకోవచ్చండి. సో దీనికి ముందుగా నేను ఒక మిక్చర్ జార్లో టూ మీడియం సైజ్డ్ ఆనియన్స్, అలాగే ఒక three to four green chillies వేసుకున్నాను. ఇప్పుడు ఒక పావు స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఈ మిక్చర్ని ఒక బౌల్లోకి వేసుకుని దీంట్లో ఒక చిటికెడు పసుపు, మనకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టూ స్పూన్స్ కారం వేసుకున్నాను అనమాట. వీటిని వేసుకున్నాక వీటిని చక్కగా మిక్స్ చే ఇవన్నీ వేసుకుని చక్కగా అంతా కలుపుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము వంకాయలను కట్ చేసుకోవాలి. సో కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకొని ఇలాంటి తెల్ల వంకాయలు పొడుగువి అయితే ఈ కర్రీకి చాలా బాగుంటాయండి. మ్యాక్సిమం వీటితోనే చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవి లేకపోతే ఏది అవైలబుల్గా ఉంటే అవి. సో అలా వాటిని అలా టూ పీసెస్ కింద కట్ చేసి నేను ఇప్పుడు రెండు గుత్తుల కింద చేస్తాను. ఇప్పుడు ఏదైనా కొంచెం పుచ్చులు గట్ట ఉన్నవైతే అలాగే చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసి పెట్టుకుంటాను. ఆల్మోస్ట్ ఒక్క వంకాయని రెండు గుత్తుల కింద కట్ చేసుకుంటాను అనమాట. ఇలా కట్ చేసుకున్న వాటిని నేను వాటర్లో వేసుకుని పెట్టుకుంటే మనకి వంకాయ అన్నది కండ్రగట్ట రాకుండా ఉంటుందండి. చూసారా, చక్కగా అలాగ నాలుగు గుత్తుల కింద చేసేసుకుంటే కట్ చేసుకుని బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వాటిలో ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మిక్చర్ ఉంది కదా, వాటిని అంతా స్టఫ్ చేసుకోవాలి. అలా గుత్తుల్ని విడదీసుకుంటూ దాంట్లో మ్యాక్సిమం ఎంత పడుతుందో అంత స్టఫ్ చేసుకుని అన్నిటిలోని స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. చాలా ఈజీ అని చెప్పాను కదండి మీకు. బిజీ మార్నింగ్స్కి అంతా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. లంచ్ బాక్స్లో గట్టా పెట్టాలన్నా కూడా ఈ కర్రీ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. సో అలా స్టఫ్ చేసేసుకున్నాను కదా నేను, ఆ ముక్కల్ని అలాగే సైడ్కి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం మిగిలిన మిక్చర్ ఉంది కదా, అది ఆ పేస్ట్ ఉంది కదా, అది వేసుకుని దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అవి ఆనియన్ అది పచ్చివాసన పోయి వేగిపోతుంది. ఇవన్నీ వేగాక ఇప్పుడు మనం స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. వన్ బై వన్ అలా చక్కగా పేర్ చేసుకోండి. చూసారా, అలా ఆ వీడియోలో చూపిస్తున్నట్టు అలా చక్కగా పేర్ చేసుకోండి. గుత్తి వంకాయ చేయడానికి రాని వాళ్ళు వాళ్ళందరూ ఈజీగా దీన్ని చేసేయచ్చండి, చాలా క్విక్గా అయిపోతుంది. సో దీన్ని కదపకుండా ఒక నిమిషం పాటు ఒక టూ మినిట్స్ అనుకోండి అలా లిడ్ క్లోజ్ చేసేయండి. లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఒక టూ మినిట్స్ తర్వాత చూసారా కొంచెం మగ్గాయి కదా. వీటిని జాగ్రత్తగా ఇప్పుడు ఇంకొక సైడ్ తిప్పుకోండి. ఇవి కొంచెం డెలికేట్గా ఉంటాయి ఈ వంకాయలు, త్వరగా మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. కొంచెం తిప్పుకునేటప్పుడు అదిని కొంచెం జాగ్రత్తగా చూసి తిప్పుకుంటే అలా గుత్తి అన్నది విడకుండా ఉంటుంది.
సో వాటిని అలా చక్కగా తిప్పుకున్నాక ఇప్పుడు నేను కట్ చేసి పెట్టిన ముక్కలు ఉన్నాయి కదండి, ఆ పీసెస్ కూడా వేసేసుకున్నాను. సో ఈ ముక్కలు ఇలా కట్ చేసుకోవడం వల్ల గ్రేవీ కూడా బాగా ఉంటుందన్నమాట మనకి తినేటప్పుడు. అది కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది కర్రీ అనేది. మరొక్కసారి కొంచెం కలుపుకుంటాను. కలిపేసుకుని వీటిని ఇలాగే లిడ్ క్లోజ్ చేసేసి ఇంకొక two to three minutes లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ అవ్వనివ్వాలన్నమాట, మగ్గనివ్వాలి. సో ఇలా చేసేటప్పుడు కూర మాడకుండా ఉండాలని నేను కొంచెం పైన వాటర్ పోస్తున్నా. ఇలా పోస్తే ఏ ఫ్రైస్ కన్నా కూడా అండి మగ్గుతాయి చక్కగా వాటర్ అంతా. ఇప్పుడు చూసారా, ఆ వాటర్ని కూడా నేను యాడ్ చేసేసుకున్నాను అనమాట. యాడ్ చేసేసుకుని ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని దీంట్లో నాకు వంకాయలు ఇంకా కొంచెం ఉడకాలి కదా, ఆ వంకాయలు మగ్గేంత వరకు నేను ఒక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకుంటాను అనమాట. ఇక్కడ దీంట్లో మీకు వీడియోలో చూపించినట్టు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ లేదా వంకాయ ముక్కలు ములిగేంత వరకు వాటర్ యాడ్ చేసేసుకుని దీన్ని లిడ్ క్లోజ్ చేసి కూర దగ్గర పడేంత వరకు లేదా ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిస్తే చూసారా చక్కగా ఆయిల్ అనేది పైకి తేరుకుంది. చూసారా చక్కగా ఉడికిపోని చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో మీకు మీరు కావాలితే ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనేం చేస్తానంటే ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, స్కిప్ చేయకండి. ఒకవేళ మీకు మిల్క్ ఇష్టం లేదు అంటే మీరు మిల్క్ పోయకుండా ఆఫ్ చేసేసుకోవచ్చు. మిల్క్ వేసాక ఒక్కసారి చక్కగా అలా పైన ఎక్కువ కదపకండి, అలా కదుపుకొని ఒక్క వన్ టు టూ మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేసి ఒక టూ మినిట్స్ పెట్టుకుంటాను అనమాట. సో ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. అంతేనండి, చాలా క్విక్గా అయిపోతుంది. రెసిపీ కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం, ఛానల్ సబ్స్క్రైబ్.